అయిపోయింది, ఒక్క నిమిషం తీస్తున్నా. కింద నల్లగా అయింది, వద్దులే పిండియా. ఇది మాడిపోయింది, వద్దులే కిందది.
వదిలే, నువ్వు వదిలే, నువ్వు లేగు.
వద్దులే అంటున్నా కిందది.
అన్న అడుగున పంచదార ఉంటుంది, అర్థమైందా? నీకు బద్ధకం అయితే చెప్పు.
ఫస్ట్ why ఫస్ట్ why పక్కకు తీసి పెట్టు ముందు నువ్వు. ఆగు, నేను తీసి పెట్టుకుంటా.
ఎందుకు ముందుంటావు?
నెక్స్ట్ why నువ్వేమన్నా చేసుకో, చేకడుక్కొని వస్తావు. ట్యాప్ ఆపేనా? కట్టేసిన ట్యాప్. స్విచ్ ఆఫ్లో ఉంది ఫోను.
ఎవరిది?
నీదే.
ఇచ్చాపింటికి అది మర్చిపోయి పెట్టాం కదా అక్కడ ఇందాక. నీళ్ళు కింద చూసుకున్నాడు, అడిగేస్తే అన్ని చిట్లు పోతాయి.
సరే కానీ ఫస్ట్ why ఏది కనకమ్మా?
దేవుడు పెట్టాను.
స్వీట్ బూరెలు వండుతుందండి కనకమ్మ.
ఒకటే వరుస చేయడు. గోతి, మాతి, ఏనుగు, సింహం ఒకటే లైన్లో చేసుకుంటారు ఎవరన్నా.
ఎవరు నేనా? నేనేమన్నా ఆడదాన్నా నాకు పిండి వంటలు రావడానికి?
సరే, ఆడదైతే ఏం చేస్తుంది మరి?
మరి ఆడవాళ్ళకి వచ్చు కానీ పిండి వంటలు నాకేం తెలుసు. ఫస్ట్ why ఫస్ట్ why ఎటు పోయినాయి
తింటాం ఒకటే తెలుసు. ఏమో మరి ఎటుపోయినాయో.
కనకమ్మ? ఇది అన్యాయం తెలుసా అసలు.
నువ్వు నాటకం ఆడకే.
నాకు ఫస్ట్ వైయే కావాలి, ఇంకా ఇవన్నీ వద్దు, నేను తిన్ను.
మాని మాని ఎక్కలేదు.
నువ్వు తినమన్నా నేను తిన్నాను.
బాగా నాటకాలు చాలా ఎక్కువ చేసేస్తున్నావు ఈ మధ్యన.
నాటకాలు ఎక్కువైపోయినాయి. తిండి పెడుతున్నావు నువ్వు, అందుకని నాటకాలు ఎక్కువైపోయినాయి.
ఏదో 4 రోజులు పనికి వెళ్ళిపోతున్నాడు, అందుకని ఓవరేషన్ చేసేస్తున్నావు.
ఓవర్ యాక్షన్ ఎక్కువైంది కదా Kanakam.
జాబ్ వెళ్ళుకో, పొద్దున వెళ్ళిపోయి సాయంత్రం వస్తావు. సాయంత్రం వచ్చాక ఇప్పుడు వీడియో తీసుకో.
జాబే చూస్తున్నా, శాలరీలు తక్కువ ఉన్నాయి.
తక్కువ ఉంటాయి మరి. ఫస్ట్ స్టార్టింగ్ నీకు వచ్చారు 30లో 40లో.
ఆ డబ్బులు పెట్రోల్కే సరిపోతున్నాయి.
పెట్రోల్ లేక ట్రైన్కి వెళ్ళు.
ఇక్కడ నుంచి ఇప్పుడు ట్రైన్కి వెళ్ళినా అంతే ఖర్చు అవుతుంది. ట్రైన్కి పొద్దున 50 రూపాయలు, సాయంత్రం 50 రూపాయలు. ఇప్పుడు బండికైనా రోజుకు ఒక 100 రూపాయలు పెట్రోలు. వాటికే సరిపోతున్నాయి డబ్బులన్నీ. అందుకే కొంచెం ఎక్కువ జీతం దొరికిద్దేమోనని చూస్తున్నా. డిగ్రీలు చదివినాలే కానీ ఉపయోగం లేకుండా అయిపోయింది.
నువ్వెవరో ఏం చదవలేదని చెప్పి నేను ఎవరో ఫోన్ చేస్తారు మర్చిపోయాను. ఆడు ఏం చదివాడండి వాడు, వాడికి తెలియదు ఏది కూడా అని చెబుతున్నారు.
ఎందుకు చదవాలా?
అయ్య బాబు చదివాడండి అన్నాను.
అవునన్నా చూసిండంటున్నా వచ్చి అతను.
ఏమో మరి
చూసినావా నాయన నువ్వు పోయి అతను చదువుకుంది అని అడగాలను.
ఇంట్లో ఏమి పెట్టకుండా దుబ్బెత్తాడు అని అంటున్నారు. తప్పండి అలా అనకూడదు అన్నందుకు కట్టేసారు. పక్కనే ఉన్నాడు అన్నారు, కట్టేశారు అంతే.
భలే చెప్తారు. నా దగ్గర నీ గురించి, నీ దగ్గర నీ దగ్గర నా గురించి భలే చెప్తారు మనుషులు.
అంతే మరి చెబుతారు మరి. అంతే, ఇన్ని వాళ్ళు ఉంటే ఎన్నన్నా చెబుతారు వాళ్ళు.
తప్పు అట్లా చెప్పడం.
ఉంటే మంద తప్పు.
అంతేలే, అది కూడా కరెక్టే.
సీతానగరం నుంచి ఫోన్ చేసింది ఆవిడ. ఏమండి తాళం చెప్పేస్తున్నారండి, పొరపాటున ఎవరన్నా వస్తే ఏమున్నదండి అన్నారు.
మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట పెడతాం తాళం. ఒకే చోట పెడతామా ఏంది మరి?
అయినా సీసీ కెమెరా ఉన్నది కదా, ఎవడొచ్చింది తెలిసిపోతుంది.
అసలు తాళం మనం ఒక చోట పెట్టనే పెట్టం. అసలు ఒకరోజు నువ్వు ఫోన్లో పౌచ్లో పెట్టుకొని పోతావు, బ్యాగులో పెట్టుకొని పోతావు.
పెట్టినా సీసీ కెమెరా ఉందమ్మా. అదే మరి తింగరతనం. అక్కడ వాళ్ళు దబ్బనా అలా దొబ్బేస్తారు మా వాళ్ళు.
<laughs>
దీన్ని ఏడిపించాలని దొబ్బుతారు, వాళ్ళకి ఉపయోగం ఏమి ఉండదు.
నువ్వు ఫోన్లో పెట్టుకొని పోతావా అంటాను, నా ఫోన్ కూడా దొబ్బుతురా?
అలా ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పొద్దు అని చెబుతున్నారు.
ఎవరైనా అంతేగా పెట్టుకొని పోయేది. నేనైనా సరే నా జోబులోనే పెట్టుకొని పోతాగా.
జేబులో పెట్టుకున్నది వేరు, పంప్స్లో పెట్టుకున్నావు, లేకపోతేనేమో సెల్లో పెట్టుకున్నావు.
అవును, సెల్లో పర్సులో పెట్టుకుంటారు అది ఎవరైనా.
చెప్పరు, చెప్పరు పిచ్చుడా, చెప్పరు.
చెప్పరంటవా? ఓకేలే.